కురిపేది చూపించమ్మా, మన ఫ్రెండ్స్ అందరికి చూయిద్దాం, చూపించు చూపించు, కురిపేద్దాం కురిపేద్దాం కురిపేది. అదేంటి వాళ్ళ అన్నయ్య రాగానే ఎత్తి చూపిస్తున్నాడండి చూడండి, గోడ కొట్టేసుకున్నాడండి పాపం పిచ్చి తల్లి. వద్దు నాన్న కుదురుగా ఉండంటే డ్రా మామూలుగా అండి వీడికి సంబంధించిన మందులు ఉన్నాయి, డ్రాప్స్ కానీ అదే మనం స్ప్రే చేస్తాం బాటిలు అది అన్నీ ఉన్నాయండి, పొడి అన్నీ. కానీ అవి దగ్గరికి తెస్తే చాలు ఇంకా కరవడానికి అన్నట్టు వచ్చేస్తున్నాడండి. వేసుకోవట్లా. ఇంకెక్కడన్నా ఉన్నాయని చూద్దాం, ఏదమ్మో కుప్ప ఎక్కడన్నా ఉందేమో చూద్దాం. ఇది వాళ్ళ అన్నయ్యకి చూపిస్తున్నాడండి ఇలాగా, పెద్ద అన్నయ్యకి. నీకు కురుపు వచ్చిందని నేను చూశానులే, అలాగే అలాగే అని చెప్తుంటే వాళ్ళ అన్నయ్య ప్రొద్దుట భలే నవ్వు వచ్చేసిందండి. రాత్రి రాగానే చూపించేస్తున్నాడు, మళ్ళీ పొద్దున్న కూడా చూపిస్తున్నాడండి. వాళ్ళ అన్నయ్యలంటే ఎంత ఇష్టమనండి. ఏది ఇంకెక్కడన్నా ఉన్నాయా? సరేనా? పిచ్చి తల్లి ఏమోనండి బాబోయ్. ఇలా పసుపు వేస్తున్నానండి, మరి ఇంకేం చేయనండి, ఆ పొడి అవి వేసుకోవట్లేదండి మరి. సరేనా?
ఒప్పలేదంట చూడండి. ఈరోజు ఇందాక కట్టేసామండి, చుట్టాలు వచ్చారు ఎవరో పంచుల ఫంక్షన్ అని చెప్పడానికి, మళ్ళీ కట్టేసాము. ఇక ఎలాగో టాయ్కి తీసుకెళ్ళేదాకా కట్టేసి ఉంచుతామని. బయట కూడా పని చేస్తున్నారు కదండి, షెడ్లో పని పని చేస్తున్నారనమాట, అందుకే ఒప్పలా. చూడండి మొహలు చూడండి ఎలా పెట్టారు, చిట్టి చిట్టి మొహలు. నిద్రపో నిద్రపో మమ్ము నిద్రపోవే. పాపం ఇలా పడుకుంటే నాకే ఇష్టం కాదండి, ఎందుకంటే రోజు లోపల పడుకుంటాడు కదా. దోశ పండు కూడా ఈడు. ఉప్పేస్తాలే ఉప్పేస్తాలే, గేటేసి వచ్చి ఉప్పుతానే ఉప్పలా. ఆ కురుపు ఒకటండి పాపం పిచ్చి తల్లికి ఉప్పేయలా మమ్ము ఎంత గారెళ్ళిపోతాడండి, ఇప్పేస్తా ఉండు.